Mangalagiri జాతీయ రహదారిపై చినకాకాని వద్ద జరుగుతున్న రహదారి పనులను ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గురువారం పర్యవేక్షించారు. ఓ రిపోర్ట్. పశ్చిమ బైపాస్ వంతెనను సంక్రాంతి నాటికి అందుబాటులోకి తీసుకురాబోతున్నామని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. అయితే వైసీపీ ప్రభుత్వం అవలంబించిన ప్లానింగ్ లేని ప్రణాళికల వల్ల గుంటూరు టు విజయవాడ వెళ్లే ప్రయాణికులకు కొంత ప్రయాణ దూరం పెరుగుతోందని, స్థానికులకు ఇబ్బంది లేకుండా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు నుంచి గొల్లపూడి మీదుగా హైదరాబాద్ విశాఖపట్నం కనెక్టివిటీకి ఉపయోగపడే వెస్ట్ బైపాస్ ను mangalagiri మండలం చినకాకాని వద్ద అధికారులతో కలిసి గురువారం పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ నిర్మాణాలు, పెండింగ్ పనులు, అండర్ పాస్ వర్కులు తదితర అంశాలను వివరించారు. కాగా గుంటూరు విజయవాడ మీదుగా వెళ్లే ప్రయాణికులకు హైలాండ్ సమీపంలోని అండర్ పాస్ నుంచి యూటర్న్ తీసుకుని జాతీయ రహదారి గుండా వెళ్లాల్సి ఉంటుంది. సాధారణంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో టీడీపీ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ నిర్మాణాన్ని వైసీపీ వచ్చాక పూర్తి గాడి తప్పిందని అన్నారు. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రణాళికలు సిద్ధమవుతున్న ఔటర్ రింగ్ రోడ్ ద్వారా ఈ సమస్యకు పరిష్కారం అందించబోతున్నామని అన్నారు. అలాగే ఈ అండర్ పాస్ వద్ద గల స్థానికులకు ప్రయాణ రాకపోకలకు ఇబ్బంది లేకుండా రెండు కోట్ల రూపాయల నిధులతో ఫుట్ బ్రిడ్జ్ ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించామని తెలిపారు. కాగా డిసెంబర్ చివరికి నిర్మాణం పూర్తి చేసి సంక్రాంతి కల్లా ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నామన్నారు. ప్రస్తుతం పనులన్నీ సజావుగా సాగుతున్నాయని పెమ్మసాని ఈ సందర్భంగా వివరించారు. ఇంకా ఈ పర్యటనలో national highway project director Parvateesam, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఇది మెయిన్ బైపాస్ని కనెక్ట్ చేసేటువంటి బైపాస్ కాబట్టి ఒకటి హైదరాబాద్కి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాం ఇది కనుక కంప్లీట్ అయిపోతే. రెండోది హాఫ్ బైపాస్ని బ్లాక్ చేయడం వల్ల ఇక్కడ చుట్టుపక్కల కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫాస్ట్గా దీన్ని కంప్లీట్ చేయాలంటే వర్షాలు పడటం వల్ల కొద్దిగా లేట్ అయింది. బట్ ఈ డిసెంబర్కి ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తానని చెప్పారు. చేస్తే ఇదే మెయిన్ బైపాస్ అయిపోతుంది గుంటూరు నుంచి వెళ్ళే వాళ్ళకి కానీ అందరికి కూడా. సో ఒకసారి ఇంకెక్కడన్నా బాటిల్ నెక్స్ ఏమన్నా ఉన్నాయా, మేమేమన్నా చేయాలా? అదేవిధంగా చిన్న చిన్న ఇక్కడ పక్కన స్కూల్స్లో ఉండే వాళ్ళకి కూడా స్మాల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం లేట్ అవ్వటం వల్లనే వచ్చాం. బట్ ఓవరాల్గా డీటెయిల్స్ అంతా బాగానే ఉన్నాయి. పార్వతీశం గారు కూడా బాగా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తూ ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మంచి అధికారులు ఉంటేనే ఏమైనా ముందుకెళ్తూ ఉంటాయి. ఓవరాల్గా బాగుంది.
సార్, దసరాకి ఏమైనా కొంచెం అవకాశం ఉందా? దసరా వరకు వెళ్ళడానికి ఏదైనా కొంచెం రూట్ ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
దసరాకి కష్టం, ఇది ఓపెన్ అవ్వాలంటే అక్కడి నుంచి మాత్రమే అదే అవుతుంది అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు.
దసరాకి ఓన్లీ మన కృష్ణా బ్రిడ్జ్ నుంచి అక్కడి నుంచి మందడం వరకు, అక్కడ వరకు ఒక సెవెన్ కిలోమీటర్స్.
ఇది సంక్రాంతికి పెట్టుకోండి.
సార్, మన mangalagiri సం
సార్, మధ్యలో బ్రీచ్ అయింది కదా రోడ్డు మొన్న వర్షాలకి, సిఆర్డీఏ వాళ్ళు బ్రీచ్ చేశారు వాటర్ పోవడానికి, అది ఎంత
కిష్టాపాలెం దగ్గర.
అది కొండవీటి వాగు దగ్గర వెంట్స్ క్లియరెన్స్.
అది అది
అప్పుడు ఏంటంటే మనం వెంట్స్ క్లియర్ చేయడానికి ముందే ఈ ఫ్లాష్ ఫ్లడ్స్.
వెంటకి. తర్వాత మనకి సర్వీస్ రోడ్స్ కూడా ఈ వర్షాలతో బాగా పాడైపోయినాయి నేషనల్ హైవే పక్కన. అవి కూడా పాత కాంట్రాక్టర్ల మెయింటెనెన్స్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ పిలిచి వాటిని రెగ్యులర్గా మెయింటైన్ చేయమని చెప్పాం. అదొక ఇష్యూ ఉన్నాయి. ఈ రెండు చిన్న చిన్న ఇష్యూస్.
సార్, ఇప్పుడు మన రాజధాని నుంచి నాలుగు రోడ్లు mangalagiri.
ఈ వర్క్ నడుస్తూ ఉంది.
సార్.
ఇంతకుముందు ప్రాసెస్ ఎలా ఉండేదంటే ముందు టెండర్ పిలిచి తర్వాత జీఏడీ క్లియరెన్స్ తీసుకునేవాళ్ళం, ఫైనాన్స్ ఇవన్నీ. రైల్వే వాళ్ళు ఏమంటున్నారంటే దానివల్ల కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ల్యాండ్ ఎక్విజిషన్లోను వీటి వీటిలో, నేను ముందు జీఏడీ క్లియరెన్స్ తీసుకొని తర్వాత టెండర్కి వెళ్ళమని చెప్పి వాళ్ళు ప్రాసెస్ లేట్ చేశారు. ఒకటి టెండర్ అయిన తర్వాత ఆ ప్రాసెస్కు రెండు మూడు నెలలు పడుతుంది జీఏడీ క్లియరెన్స్. అలా కాకుండా ముందే అది చేస్తాం కాబట్టి టెండర్ అయిపోతే నెక్స్ట్ టైము ఫాస్ట్గా వర్క్ ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది. సో మేము ఫాలో అప్ చేస్తా ఉన్నాం. మాకేమైందంటే బ్యాడ్ లక్, ఈ ఈ ఈ రైల్వే డివిజన్లో ఉన్న వాళ్ళు మొత్తం ప్రాజెక్ట్ మేనేజర్స్, ఇంజనీర్స్ వీళ్ళందరూ రిటైర్ అయిపోయారు. లాస్ట్ ఐదారు నెలల్లో రిటైర్ అయిపోయారు. కొత్త వాళ్ళు వస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్మెంట్ జరగట్లేదు. కొంతమందికి ఇన్ఛార్జ్ పోస్టులు ఇస్తూ ఉన్నారు, వాళ్ళేమో ఓవర్లోడెడ్ అయిపోతూ ఉన్నారు. దీంతో అనుకున్న దానికంటే ఒక నెల మాకు లేట్ అయింది. ఇదే కాదు, తర్వాత అక్కడ రెండు ఇన్నర్ రింగ్ రోడ్డు, ఒక ఆర్ఓబీను, తర్వాత పలకలూరు, ఈ మూడు ఆర్ఓబీలు అర్జెంటుగా టెండరింగ్కి అయిపోయి రెండు అవి రెండు టెండర్లు అయిపోయినాయి. జిఏడీలో పెండింగ్ ఉంది అక్కడ. ఇదేమో జిఏడీలో పెండింగ్ అయిన తర్వాత టెండర్కి వెళ్తుంది. ఏదైనా రెండు మూడు నెలల్లో దాదాపుగా ఈ మూడు స్టార్ట్ చేస్తాం.
సార్, పక్కన హైవే అధికారులు కూడా పక్కనే ఉన్నారు. అమరావతి రాజధాని దశ దిశ మార్చేటువంటి.
ఈ అవుటర్ రింగ్ రోడ్ అంటే ఇప్పుడు మీకు ముందు ఒరిజినల్గా అప్రూవ్ అయింది సెవెంటీ మీటర్స్. ఆ సెవెంటీ మీటర్స్ ప్రకారం మనం ఒరిజినల్గా వెళ్ళిపోతే ఈ పాటికి ల్యాండ్ అక్విజిషన్ అయిపోయేది, చాలా వరకు అసలు ముందుకు వెళ్ళిపోయేవాళ్ళం. మీకు ఆ రోజు నేను చెప్పాను లాస్ట్ టైం కూడా, చంద్రబాబు నాయుడు గారు దీన్ని వన్ ఫార్టీ మీటర్స్ చేయాలి, మంచి సర్వీస్ రోడ్లు ఉండాలి, మళ్ళీ ఫ్యూచర్లో ల్యాండ్ అక్విజిషన్స్ ఇవన్నీ చాలా కాస్ట్లీ అయిపోతుంది, ఏరియా అంతా డెవలప్ అయిన తర్వాత ఇంకెప్పటికి కొనలేము, ఇబ్బంది పడతాము. అదే అవుటర్ రింగ్ రోడ్ హైదరాబాద్లో చూస్తే, నేను నిన్న హైదరాబాద్ ఒక రోజు వెళ్తే ట్రాఫిక్ హెవీ అయిపోయింది అవుటర్ రింగ్ రోడ్. అలాంటి సిచ్యువేషన్ రాకూడదని చెప్పి దీన్ని వన్ ఫార్టీ మీటర్స్ అని అడిగారు. వన్ ఫార్టీ మీటర్స్ అనేటప్పటికి ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అవుతుంది టోటల్ కాస్ట్. ఇది క్యాబినెట్ అప్రూవల్ కావాలి. సో అధికారులు వీళ్ళ ప్రా వీళ్ళ వర్క్ అంతా ఫినిష్ చేశారు, మినిస్ట్రీలో వర్క్ అయిపోయింది, క్యాబినెట్ డెసిషన్ మేకింగ్ దగ్గర ఇప్పుడు ఆగుంది. అది అయిపోయిన వెంటనే ముందుకు వెళ్తుంది. సో అది దాని పొజిషన్ అట్ ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి.
సార్ పది కిలోమీటర్.
ఒకటి ఇప్పుడు ఒక్కొక్కసారి నేషనల్ హైవేస్ ఇవన్నీ కూడా కాస్ట్తో కూడుకున్నటువంటి పరిస్థితి, అర్థమైందా? ఒకటి ఇబ్బంది పడటం కావాలా, లేకపోతే ఎక్కువ మంది ముందు ప్రయాణం, జనరల్గా కారుల్లో వెళ్ళేవాళ్ళు వీళ్ళు ఏంటంటే సేఫ్టీని, రెండో దాన్ని క్విక్నెస్ని కోరుకుంటారు. రెండు దొరకవు, క్వాలిటీ కాస్ట్ రెండు ప్రపంచంలో ఎక్కడా దొరకవు. ఎక్కడైనా సరే క్వాలిటీ కావాలంటే కొంచెం ఖర్చు అవుతుంది. ఈ రోజున ఆ పీపీపీ మోడల్స్ ఉన్నాయి కాబట్టి ఇన్ని హైవేస్ ఈ విధంగా మనం మాట్లాడగలుగుతున్నాం. ఒకప్పుడు పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి.
సార్, రాజధాని నగరం చుట్టూ.
మనము సంక్రాంతికి ఓపెన్ చేయాలని మా ప్రయత్నం చేస్తున్నాం. So about ninety five percent complete అయిపోయింది, ఇంకా ఫైవ్ పర్సెంట్ పెండింగ్ ఉన్నది. సో సో సంక్రాంతికి చేయడానికి మేము ప్లాన్ చేస్తాం.
మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి సార్? లేట్ అవ్వడం పెండింగ్ ఏమేమి?
ఇంకేం లేవండి, now there is no problem. ఇక రెండు జంక్షన్స్ ఒకటే, ఈ జంక్షన్స్ ఒకటే ఒకటే ఉన్నది మెయిన్. ఒక ఫ్లైఓవర్, ఒక అప్రోచ్ ఒకటి ఉన్నది. ఈ రెండు అయితే అయిపోయినట్టే.
టోల్ గేట్ ఎంత
టోల్ అక్కడ అక్కడ టోల్ ఉంటుందండి. సో ఈ సో వెంకటపాలెం అని, సో అక్కడ టోల్ ప్లాజా ఉంది. అదంటే మొత్తం బైపాస్ అంతా ఓపెన్ అయిన తర్వాత చేస్తారు. ఇది భలే ఇది చిన్న ఒకటి, అది రేట్ క్యాలిక్యులేట్ చేయాలి.
ఇంకా ఏం ఏమేమి పూర్తి
నార్మల్ అయితే నార్మల్గా వన్ రూపీ కార్ అంటే వన్ రూపీ పర్ కిలోమీటర్ ఉంటుంది.
ఇంకా పూర్తిగా
ఏ నెంబర్ ఈ నైన్ ఈ నైన్కి ఉన్న ఒక ఫ్లైఓవర్ కడుతున్నాం.
ఈ నైన్.
అది అప్పుడు లాస్ట్ టైము సో సీఎం గారు ఎక్స్ట్రా అండర్ పాసెస్ అయ్యి అడిగారు. సో దానికోసమని అక్కడ ఆగింది అనమాట. అక్కడ ఫ్లైఓవర్ జరుగుతుంది.
అవుటర్ రింగ్ రోడ్ మరి
అవుటర్ రింగ్ రోడ్ది ఇంకా ప్రపోజల్ పంపి పంపించాము సో ఢిల్లీకి. సో అక్కడ నుంచి శాంక్షన్ అయిన తర్వాత అప్పుడు స్టార్ట్.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
అది one eighty nine point nine kilometres అండి అవుటర్ రింగ్.
ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ఏదో ఉంది,
ల్యాండ్ ఎక్విషన్ ఐదు జిల్లాలు ఉన్నాయి. ఐదు జిల్లాలు జాయింట్ కలెక్టర్స్ని competent authority for land acquisition కింద నోటిఫై చేశాం. వాళ్ళందరికీ కూడా ల్యాండ్ ప్లాన్ షెడ్యూల్స్ అవి పంపించాం. సో వాళ్ళ దగ్గర నుంచి వెరిఫికేషన్ పంపించాం. సో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన వెంటనే పబ్లికేషన్ చేస్తాం.
ఏ జిల్లాలకి
సార్, రోడ్డు మధ్యలో బ్రీచ్ అయింది కదా కొండవీటి వాగు దగ్గర, ఇది ఎప్పుడు
బ్రీచ్ ఏం కాలేదు, బ్రీచ్ ఏం కాలేదండి అది. సో అది మన కొండవీటి వాగు బ్రిడ్జి కింద ఉన్న వెంట్స్ క్లియర్ చేస్తుండగానే సో ఈ ఫ్లడ్స్ రావడం వల్ల ఏమైందంటే ఆ క్లియర్ చేయడానికి టైం కుదరలేదు. అందుకని చెప్పేసి వాటర్ రిసీడ్ అవ్వడానికి అని చెప్పేసి అది కట్ చేశారు స్టేట్ గవర్నమెంట్ నుంచి. సో ఆల్రెడీ ఆ వెంట్స్ అన్ని కూడా క్లియరెన్స్ జరుగుతుందండి already.
Sir? Outer ring road ఏ జిల్లాల మీద కదా?
సో మనకి ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, తర్వాత కృష్ణా, గుంటూరు, తర్వాత పల్నాడు, ఐదు జిల్లాలు.
ఎన్ని ఎకరాలు అవసరం అవుతుందండి?
అంటే రఫ్గా మనం అంటే నూట నలభై మీటర్లకి సీఎం గారి కోరిక మేరకు గడ్కరీ గారు యాక్సెప్ట్ చేశారు. సో పద్నాలుగు హెక్టేర్లు ఒక కిలోమీటర్కి వస్తుంది. సో రఫ్గా మూడు వేల హెక్టేర్ల దాకా ఉంటుంది ల్యాండ్. సో అంటే ఏడు వేల ఐదు వందల ఎకరాలు అన్నమాట.
టోటల్ ఎన్ని ఎంత ఎంత వస్తుందండి?
One eighty nine point nine kilometres.
Sir? ఇప్పుడు చాలా మంది రోడ్డు.
ఇబ్బంది ఉంది.
స్కూల్ అంటే అక్కడ స్కూల్ ఏంటంటే ఆ స్కూల్ దగ్గర సర్వీస్ రోడ్ ఉన్నది. అందుకే ముందు దాంట్లో ఫస్ట్ సర్వీస్ రోడ్డు చేశాక డ్రైన్ కడుతున్నాం. ఈ వర్షాల వల్ల కొద్దిగా డిలే అయింది. సో మనకి రెండు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది.